Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఇవాళే చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అలాగే ఏ రైతులకి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎటువంటి రైతులు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో జమ అవుతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే అంటే అర్హత ఉండి కూడా చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఒకవేళ కంప్లీట్ చేసుకున్నట్లయితే మొబైల్లో కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను, ఎలాగో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా సబ్మిట్ చేశారంటే అక్కడ అర్హుల లిస్ట్ అనేది కూడా చూపిస్తుంది. ఆ లిస్ట్లో మీ పేరుందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. అలా లిస్ట్లో ఉన్న రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ చేస్తారు. ఈసారి మాత్రం మూడు వేల వరకు మూడు వేల రూపాయల వరకు అయితే పెంచే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వెంటనే కూడా ప్రతి రైతుకు కూడా ఈ అప్డేట్ అనేది కూడా వచ్చిన వెంటనే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.